నెమ్మదిగా సమీర పరిస్థితి మెరుగుపడటం మొదలైంది. ఆమె తన కూతురితో కొత్త జీవితాన్ని ప్రారంభించింది. చూస్తుండగానే 6 ఏళ్లు గడిచిపోయాయి. ఈ 6 ఏళ్లలో చాలా మార్పులొచ్చాయి. సమీరా ఒబేసిటీ ప్రాబ్లం నుండి బయటపడి నాజుగ్గా ఎంతో అందంగా తయారైంది. ఇప్పుడు ఆమెను గుర్తుపట్టడం ఎవరికైనా కష్టమే. అంతేకాదు, ఈ 6 ఏళ్లలో సమీరా ఒక ఫేమస్ న్యూరో సర్జన్గా మారి డాక్టర్ మీరా గుప్తా పేరుతో ఫేమస్ అయింది.
సమీరా, ఇంకా ఎన్ని రోజులు ఇలా బాధపడుతూ ఉంటావు? నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో తెలుసా? అసలు నీ లైఫ్ని నువ్వు ఎంత కష్టపడి మార్చుకున్నావో నాకు తెలుసు. నువ్వు నా దగ్గరకొచ్చినప్పటి సమీరావి కాదు. Now you are one of the top neuro surgeon of the city, doctor Meera Gupta. You are not a helpless woman anymore. నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది. కానీ నువ్విలా ఉండడమే నాకు not okay.
అత్త, ఈ 6 ఏళ్లలో అసలు నా కొడుకు ఏమయ్యాడో కూడా కనుక్కోలేకపోయాను. ఆ నాన్న కూడా నువ్వు ఎలా ఉన్నావని ఒక్కసారి కూడా కాల్ చేయలేదు. అసలు నా లైఫ్లో ఉన్నంత మిస్టరీ ఇంకెక్కడా ఉండదు.
సమీరా తండ్రి ఈ 6 ఏళ్లలో ఒక్కసారి కూడా ఆమెకి ఫోన్ చేయలేదు. కానీ ఈరోజు హఠాత్తుగా ఫోన్ చేసి ఏదో చెప్పాడు.
హలో,
సమీరా, నువ్వు అర్జెంట్గా నెక్స్ట్ ఫ్లైట్ బుక్ చేసుకుని హైదరాబాద్కి వచ్చాయి. చాలా ఇంపార్టెంట్. వచ్చాక మిగతా విషయాలు చెప్తాను.
అది కాదు,
అది విన్న సమీర మొహంలో దిగులు మొదలైంది. ఏం జరిగింది అని సమీర మేనత్త ఆమెను అడిగింది.
డాడీ కాల్ చేశాడు, నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలంట. ఎంత సడన్గా ఏం జరిగిందో తెలీదు. చాలా అర్జెంట్ పని, అక్కడికి వచ్చిన తర్వాత చెప్తాను అని చెప్పారు.
నిజానికి హైదరాబాద్ అంటేనే సమీర భయపడేది. ఎందుకంటే తనకి సంబంధించిన గతం తాలూకు చేదు జ్ఞాపకాలు అక్కడున్నాయి. అంతేకాదు, తన 6 ఏళ్ల కూతురు మీద తన గతం యొక్క నీడ కూడా పడకూడదు అనుకుంది. కానీ ఈరోజు సమీర ఆ పరిస్థితిని ఎదుర్కోవాలని నిర్ణయించుకుంది. ఆమె మనసులో తనకి తాను ధైర్యం చెప్పుకుంటూ,
నీ గతం నుండి ఇంకా ఎంతకాలం పారిపోతావు సమీరా? 6 ఏళ్ల క్రితం నువ్వు చేయలేకపోయిన పని ఇప్పుడు పూర్తి చేసే అవకాశం వచ్చింది. తప్పిపోయిన నీ బిడ్డను ఎలా అయినా కనిపెట్టాలి.
అలా ఆలోచిస్తూనే సమీర తన లగేజీని సర్దుకుని కూతురుతో కలిసి హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కింది. ఫ్లైట్ ల్యాండ్ అవుతుండగా సమీర ఫోన్ మోగింది. తన తండ్రి గోపాల్ నుండి కాల్ వచ్చింది. సమీర ఫోన్ ఎత్తగానే గోపాల్ ఏ విషయం అడగకుండా ఇలా అన్నాడు.
సమీరా, నిన్ను పికప్ చేసుకోవడానికి సంజయ్ ఎయిర్పోర్ట్కి వస్తున్నాడు.
అంతవరకు చెప్పి గోపాల్ ఆగిపోయాడు. ఏదో ఆలోచించి మళ్ళీ ఇలా అన్నాడు.
నువ్వు సంజయ్తో కలిసి ఇక్కడికి వచ్చేసేయ్. నీకన్నీ వివరంగా చెప్తాను, సరేనా?
అది విని సమీర ఆలోచనలో పడిపోయింది.
సంజయ్ నన్ను పికప్ చేసుకోవడానికి వస్తున్నాడా? కానీ ఎందుకు? 6 ఏళ్లలో ఒక్కసారి కూడా ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయని వ్యక్తి ఇప్పుడు నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నాడు? అసలు నాన్న నాతో ఏం చెప్పాలనుకుంటున్నారు?
సరే పదమ్మా, let's go.
ఇవన్నీ ఆలోచిస్తూ సమీరా ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ గేట్ వైపు నడుస్తోంది. గోపాల్ చెప్పినట్టే సంజయ్ ఎయిర్పోర్ట్ బయట సమీరా కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఈ బండదాన్ని పికప్ చేసుకోవడానికి నేను రావడం ఏంటో, నాన్న పెట్టే ఎదవ కండిషన్స్ తట్టుకోలేక వచ్చా. లేకపోతే ఆ రాహుల్ గాడి పార్టీలో చిల్లయ్యేవాడిని. అరే సంజయ్, అసలు ఆ బండది లేకుండా 6 years హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసేవరా. మళ్ళీ ఇప్పుడు దాని మొహం చూడాలి. ఏం కర్మరా మళ్ళీ తగులుకుంది.
హఠాత్తుగా సంజయ్ కళ్ళు ఎయిర్పోర్ట్ గేట్ వైపు పడ్డాయి. అక్కడ ఎవరినో చూసి అతను ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఎయిర్పోర్టు నుంచి బయటకొస్తున్న ఓ అమ్మాయిని చూశాడు సంజయ్. ఇంతకుముందు ఎప్పుడూ అలాంటి అందమైన అమ్మాయిని చూడనట్టు అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ అమ్మాయిని చూసిన సంజయ్,
Oh Lord, after so long హైదరాబాద్లో ఇంత అందమైన అమ్మాయిని చూడలేదు.
సంజయ్ ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా రైలింగ్ మీదుగా దూకి ఆ అమ్మాయి వైపు పరిగెత్తాడు. ఒక్కసారిగా సంజయ్ ఆ అమ్మాయి ముందుకొచ్చి ఆమె దారికి అడ్డంగా నిలబడ్డాడు. ఆ అందమైన అమ్మాయి మరెవరో కాదు, సమీరానే అన్న విషయం సంజయ్కి ఏమాత్రం తెలియలేదు. సమీరా రూపం పూర్తిగా మారిపోవడం మూలంగా అతను ఆమెని గుర్తించలేకపోయాడు. అకస్మాత్తుగా సంజయ్ని తన ఎదురుగా చూసిన సమీరా ఆశ్చర్యపోయింది. ఒక్క క్షణంలో తనకి తన గతమంతా గుర్తుకొచ్చింది. దేనినైతే తను ఎప్పుడూ మర్చిపోవాలి అనుకునేదో మళ్లీ అతను ఇంతకు ముందులా తనని అవమానించే అవకాశం ఉందనుకొని అలా జరిగితే సంజయ్ని చెప్పుతో కొట్టాలనుకుంది. కాని తన కూతురు స్వీటీ ముందు ఎలాంటి డ్రామా క్రియేట్ చేయదలుచుకోలేదు. అప్పుడు అనుకోకుండా సంజయ్,
హలో ఏంజల్, నువ్వు హైదరాబాద్కి మొదటిసారి వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేనెప్పుడూ ముందు హైదరాబాద్లో చూడలేదే.
అది విన్న సమీరాకి అప్పుడు అర్థమైంది సంజయ్ తనని గుర్తుపట్టలేదు అని. సమీరా సంజయ్ మాటలు వినిపించుకోకుండా పక్కకి జరిగి ట్యాక్సీని పిలవడానికి ట్రై చేస్తోంది.
హలో, ఎక్కడున్నావు అన్నా?
పికప్ పాయింట్లో ఉన్నాను, రండి మేడం.
సరే.
తనని గుర్తుపట్టడం ఇష్టం లేక వదులుకున్న వాళ్లల్లో సంజయ్ కూడా ఒకడు. సంజయ్ సమీర వైపు పరిగెత్తి మళ్ళీ ఆమె దారిని అడ్డుకున్నాడు.
హే, ట్యాక్సీ ఎందుకు? నీకెక్కడ కావాలంటే అక్కడ నేను కార్లో డ్రాప్ చేస్తాను. అవును, ఈ చిన్న పాప ఎవరు? క్యూట్ గర్ల్, మీ చెల్లెలా?
అది విన్న స్వీటీ గట్టిగా నవ్వింది. ఇంతలో ట్యాక్సీ వచ్చి సమీర ముందు ఆగింది. సమీర త్వర త్వరగా స్వీటీని ట్యాక్సీలో కూర్చోబెట్టి తను ట్యాక్సీలో కూర్చోబోతుంటే ట్యాక్సీ అక్కడి నుండి బయలుదేరబోతుండగా సంజయ్ ట్యాక్సీని ఆపి,
హైదరాబాద్లో ఏది కావాలన్నా ఒక పేరు గుర్తుపెట్టుకోండి, రావ్ అండ్ కో. మీరెవ్వరిని అడిగినా వెంటనే తీసుకొచ్చి మా ఇంటి ముందు డ్రాప్ చేస్తారు. ఇదిగోండి, ఈ కార్డ్ పెట్టుకోండి.
డ్రైవర్ పోనీ.
హలో మిస్, అరే అట్లీస్ట్ మీ పేరన్నా చెప్పొచ్చు కదా. ఇంతటి మహానగరంలో మిమ్మల్ని ఎక్కడని వెతికేది?
సంజయ్ మాత్రం సమీరాని అలా చూస్తూ ఉండిపోయాడు. సమీర తన తండ్రి గోపాల్ ఇంటికి చేరుకుంది.
సమీరాని చూడగానే తన తండ్రి,
సమీరా, నువ్వు వచ్చేసావా? సంజయ్ ఎక్కడా?
సమీరా తన తండ్రి మాటలకు సమాధానం చెప్పకుండా,
ఎప్పుడైనా చెప్తారా ఇంత అర్జెంటుగా నన్ను ఎందుకు పిలిచారో?
సమీరా తండ్రి తడబడుతూ,
లక్ష్మి, లక్ష్మి,
సమీరా.
సమీరా, నువ్వు ఈ రెండు పేపర్ల మీద సంతకాలు చేయాలి.
ఏంటా పేపర్స్?
నువ్వు సంజయ్ విడిపోయి
6 ఏళ్ళు అవుతుంది.
నువ్వు నీ జీవితంలో హ్యాపీగా ఉన్నావు. సంజయ్ కూడా తన జీవితంలో ముందుకెళ్లాలనుకుంటున్నాడు కాబట్టి మీ ఇద్దరు విడాకులు తీసుకోవడం మంచిది. ఈ విడాకుల పేపర్ల మీద సంతకం చేయమ్మా.
సమీరా తండ్రి ఆమెకు డైవర్స్ పేపర్స్ ఇవ్వగా,
దేనికోసమా? నేను రెడీగా ఉన్నాను. ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పండి.
ఇదిగో ఇక్కడ.
సమీరా ఎటువంటి ఆలోచన లేకుండా వాటిపై సంతకం చేసి ఇలా అంది.
నానా, సంజయ్ వాళ్ళ నాన్నకి మీ విడాకులు తీసుకోవడం ఇష్టం లేదని చెప్పారు. మరి ఆయన దీనికి అంగీకరించారా?
ఆ ప్రశ్నకు సమాధానంగా ఆమె తండ్రి,
బహుశా నువ్వు సరిగ్గా వినలేదేమో. నువ్వు ఈ రెండు పేపర్ల మీద సంతకం పెట్టాలని చెప్పాను. ఒకటి విడాకుల పేపర్స్ మీద, ఇంకొకటి సంజయ్ వాళ్ళ నాన్నగారి కోసం.
అని చెప్తూ సమీరా తండ్రి ఇంకొన్ని పేపర్స్ని సమీరాకిచ్చాడు. సమీరా ఆ పేజీలని ఒక్కొక్కటిగా చదవటం మొదలుపెట్టింది. ఒక్కసారిగా ఆమె కాళ్ల కింద నేల కంపించింది. కోపంతో రగిలిపోయింది. ఆమె తన తండ్రితో,
ఒక తండ్రిగా ఈ పేపర్స్ మీద సంతకం చేయమని నన్ను ఎలా అడుగుతున్నారు? సంజయ్ వాళ్ళ నాన్న ఈ కండిషన్స్ పెడితే మీరు ఒప్పుకున్నారా? నాకిప్పుడు అర్థమైంది. లావుగా ఉన్న నన్ను వాళ్ళింటి కోడలుగా చేసుకోవడానికి అప్పుడు ఎందుకు ఒప్పుకున్నారు అని.
అయితే సంజయ్ వాళ్ళ నాన్న ఎలాంటి షరతు పెట్టాడు? ఆ పేపర్స్లో ఏం రాసుంది? సంజయ్ వాళ్ళ నాన్న అప్పట్లో పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నాడు? అసలు సమీరా ప్రెగ్నెన్సీ రహస్యమేమిటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.